మగవారిలో అంగస్తంభన సమస్య అన్నది చాలా కామన్ ప్రాబ్లం అండి. దానికి గల కారణాలు తెలుసుకుందాం. యంగ్ ఏజ్లో మెయిన్గా వస్తుంటారు. వాళ్ళలో మెయిన్ ప్రాబ్లం ఓన్లీ సైకలాజికల్. పెద్దవారిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే వాస్కులర్, అంటే షుగర్ వల్ల, మనకి బీపీ వల్ల, హై కొలెస్ట్రాల్ వల్ల, స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల, వీటి వల్ల అంగస్తంభన సమస్యలు వస్తుంటాయి. అలాగే హార్మోనల్, టెస్టోస్టెరాన్ హార్మోన్ తక్కువగా ఉండటం వల్ల, ఇంకా థైరాయిడ్ ప్రాబ్లం వల్ల, ప్రొలాక్టిన్ అనే హార్మోన్లో చేంజెస్ రావటం వల్ల కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. మూడోది న్యూరలాజికల్, అంటే నరాల సంబంధించిన సమస్యల వల్ల, బ్యాక్ స్పైన్ ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని రాడికల్ పెల్విక్ సర్జరీస్ వల్ల కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. కానీ ఈ సమస్యలు చాలా వరకు ట్రీట్మెంట్ ద్వారా నివారించవచ్చు. అంగస్తంభన సమస్య అన్నది సిగ్గుపడవలసిన విషయం కాదు. మీ డాక్టర్ గారిని కలిసి సరైన వైద్యం తీసుకోవటం వల్ల మీ ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం తిరిగి సాధించవచ్చు. Thank you.